చెర్వాపూర్ వార్డులో మా ఇంటి మహాలక్ష్మి కార్తీక శ్రీమంతంలో భాగంగా గర్భిణీ స్త్రీలకు శ్రీమంత వేడుకలను కార్తీక ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని చెర్వాపూర్ వార్డులో మా ఇంటి మహాలక్ష్మి కార్తీక శ్రీమంతం కానుక కార్యక్రమంలో భాగంగా టీం కార్తీక ఫౌండేషన్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకురాలు కత్తి కార్తీక గౌడ్ దుబ్బాక మున్సిపాలిటీ ఆరో వార్డు చెర్వాపూర్ కి చెందిన పిట్ల శ్యామల బదనకంటే లతలకు గర్భిణీ స్త్రీకి చీరా సారలతో న్యూట్రిషన్ కిట్ ను అందజేశారు. గర్భిణీ స్త్రీలకు ఈ న్యూట్రిషన్ కిట్లతో ఆరోగ్యంగా ఉండాలని, అలాగే తల్లికి ప్రసవ సమయంలో బలంగా ఉండేందుకు తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని, పండంటి బిడ్డ క్షేమంగా ప్రసవించాలని ఈ కార్యక్రమం ఒక గట్టి సంకల్పంతో చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో ఆరో ward councillor Sandhya Srinivas Reddy, Murthy Narayana Reddy, B R S party అధ్యక్షులు చిట్టిపాక కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
రండి.
బాలాజీ లేడు.
మేడ కూడా పెట్టుకున్నావా నువ్వు? బాగా మళ్ళీ నాకు లేదు కదా. హెల్దీ థింగ్స్ ఉన్నాయి, పాలు అవన్నీ పాలు అవన్నీ తాగేసి. రైట్ అమ్మా.
రెండు కళ్ళు పోయినాయి.
వాళ్ళ మామ చాలా పూర్ అంటే పూర్.
నేనే పుట్టి
బాగున్నావా?
రండి మళ్ళీ.
పెట్టనా?
తాతలేడా?
ఏం తాగుతలేదు.
మీద పెట్టుకో.
బాగానే.
ఏం చేయాలి చెప్పు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.